జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ పంతొమ్మిదవ భాగము. వాలిని రాముడు తన బాణంతో కొట్టడం, వాలి పడిపోవడం, చనిపోయే స్థితిలో ఉండడం వాలి భార్య తారకు తెలిసింది. వాలి తారల కుమారుడు అంగదుడు ఆమె పక్కనే ఉన్నాడు. తారా అంగదులు వాలి దుర్మరణానికి ఎంతో దుఃఖించారు. వాలి దగ్గరకు పరుగు పరుగున వస్తున్నారు. అప్పటికే ధనుస్సును ధరించి కాలయముని మాదిరి నిలబడి ఉన్న రాముడిని చూసి వానరులందరూ పారిపోయారు. పారిపోతున్న వానరులను చూసింది తార. తార వారిని చూసి ఇలా పలికింది, ఓ వానరులారా, ఇప్పటి వరకు మీరు మీ రాజు వాలి వెంట ఉండేవాళ్లు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా పారిపోతున్నారు? రాజ్యం కోసం సుగ్రీవుడు తానేమీ చేయలేక రాముని సహాయంతో మీ రాజు వాలిని చంపించాడు. మీరు ఎందుకు పారిపోతున్నారు? భయపడకండి, పారిపోకండి, నాతో రండి అని అన్నది తార. పారిపోతున్న వానరులు తార మాటలు విని వెనక్కు తిరిగి వచ్చారు. తారను చూసి ఇలా అన్నారు, అమ్మా తారా, ముందు నీవు నీ కుమారుడు అంగదుడిని రక్షించుకో, లేకపోతే రాముడు అంగదుడిని కూడా చంపుతాడు, సుగ్రీవునికి అడ్డు లేకుండా చేస్తాడు. రాముడు వాలిని చంపగానే మేమందరం భయంతో పారిపోయాము. అమ్మా తారా, నీవు అంగదుడిని రాజుగా అభిషేకించు, మేమందరము అంగదుడిని వాలిని సేవించినట్టు సేవిస్తాము అని ఎవరికి తోచినట్టు వారు అరిచారు.
మరికొందరు తారను చూసి, తారా, నీవు అంగదుడు ఇక్కడ ఉండడం మంచిది కాదు. సుగ్రీవుడు అతని మంత్రులు రాజదుర్గములను ఆక్రమించుకుంటున్నారు. ఇప్పటిదాకా మనము సుగ్రీవుడిని అతని మంత్రులను నానా కష్టాలు పెట్టాము. వాళ్ళు ఇప్పుడు మన మీద పగ తీర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి నీవు అంగదునితో కలిసి పారిపో అని సలహా ఇచ్చారు. ఆ మాటలు విన్న తార వారితో ఇలా అంది, ఓ వానరవీరులారా, నా సర్వస్వము అయిన నా భర్త పోయాక నాకు ఈ రాజ్యంతో, నా కొడుకుతో, ఈ శరీరముతో పనేముంది? నేను నా భర్త వద్దకు వెళ్ళాలి. నా భర్త ఎక్కడ ఉన్నాడు? ఏ స్థితిలో ఉన్నాడు అంటూ ఏడుస్తూ వాలి వద్దకు పరిగెత్తింది. దుందుబిలాంటి రాక్షసులను మట్టుపెట్టిన వాలి, పరాక్రమంలో దేవేంద్రునితో సమానమైన వాలి మరణావస్థలో నేలమీద పడి ఉండడం చూసింది. వాలి దేహము పక్కన ధనుస్సు ఊతంగా పట్టుకుని నిలబడి ఉన్న రాముడిని, లక్ష్మణుడిని, తన భర్త వాలి తమ్ముడు సుగ్రీవుడిని చూసింది. నేరుగా వెళ్ళి తన భర్త శరీరం మీద పడిపోయింది. ఆర్యపుత్ర, లేవండి, నేను మీ తారను వచ్చాను, లేవండి అంటూ రోదిస్తూ ఉంది. తన వదిన తారను, తన అన్నకుమారుడు అంగదుని చూసి సుగ్రీవునికి దుఃఖం ఆగలేదు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ పంతొమ్మిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.